మీరు కోరుకున్న జీవితాన్ని పొందాలంటే ప్రేమ, కృతజ్ఞత అనే రెండు అత్యంత శక్తివంతమైనవి. మీరు ఏది కోరుకుంటే దానికి ఈ ప్రేమ, కృతజ్ఞత వలన ప్రతిదీ సులభంగా పొందుతారు. ఈ అనంత విశ్వశక్తిలోకి మన ఆత్మ ద్వారా ప్రేమను పంపించాలి. ఆ తర్వాత ప్రతి దాన్ని అనుభవిస్తున్నందుకు, పొందుతున్నందుకు, ప్రతి ఒక్కరి పట్ల, ప్రతి దాని పట్ల, పంచభూతాలు అన్నిటి పట్ల మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. Thank you చెప్పాలి. అంటే ఈ thank you చెప్పటాలు, కృతజ్ఞత కలిగి ఉండటాలు, ప్రేమను వ్యక్తం చేయటం ద్వారానే ఈ ప్రపంచాన్ని ఆకర్షించగలుగుతాం, కోరుకున్న దేన్నైనా పొందగలుగుతాం. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో మీరు ఏదైతే ఆశిస్తున్నారో అది చాలా సులభంగా ఈ ప్రేమ, కృతజ్ఞత, thank you చెప్తూ సులభంగా పొందాలని ఒక గురువుగా అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయితే మనం ఎలాంటి ఆశలతో ఎలాంటి జీవితాన్ని కోరుకోవాలి? ఆ ఆశ లేకపోతే రేపటి మీద, రేపటి భవిష్యత్తు మీద మనకి ఇంట్రెస్ట్ ఉండదు. కోరిక జీవించేలా చేస్తుంది, ప్రేమ యవ్వనంగా ఉంచుతుంది, విశ్వశక్తితో కనెక్ట్ అయ్యేలా చేస్తుంది. Thank you అనేది మనం కోరుకున్న వస్తువుల్ని మన వద్దకు చేరుస్తుంది. ఈ సూత్రాలు తెలుసుకున్నప్పుడు, ద్వేషాన్ని విడిచిపెట్టేసినప్పుడు, రగులుతున్న కోపాన్ని వదిలిపెట్టేసినప్పుడు, ప్రేమని ప్రపంచంలోకి వదిలిపెట్టినప్పుడు ప్రతి ప్రకృతి, వస్తువులు, మనుషులు, డబ్బు, సంపదలు షార్ట్ కట్ లో మన దగ్గరికి వస్తాయి. మన కోరిక నెరవేరటానికి షార్ట్ కట్ ప్రేమ, కృతజ్ఞత, thank you చెప్పటాలు. ఇవి మనకి షార్ట్ కట్ లాంటిది, ఇది అమృతం లాంటిది అనమాట. అంటే సృష్టిలోని ప్రాణాన్ని అంతటినీ ప్రేమించే జీవితం ఒక సంపదత్వమై పరిపూర్ణత జీవితం అవుతుంది. అది సౌందర్యాన్ని, శక్తిని సంతరించుకొని వృద్ధి చెందుతుంది. ఎప్పుడు? ప్రేమను వ్యక్తం చేసినప్పుడు, thank you చెప్పినప్పుడు, కృతజ్ఞత భావాన్ని మనసు నిండా నింపుకున్నప్పుడు అంటున్నారు. అంటే ఈ ప్రపంచపు శక్తి ప్రేమ అంటున్నారు. ప్రేమ శక్తికి విరుద్ధమైనది ఏది లేదు. జీవితంలో ప్రేమ తప్ప మరొక శక్తి లేదు. ఆ వ్యక్తి జీవించాలంటే, కోరుకున్న దాన్ని ఏదైనా పొందాలంటే కోరుకున్న దాన్ని వ్యతిరేకత అంటూ మూట కట్టుకోకుండా ప్రేమ, thank you, కృతజ్ఞత చెప్పడం ద్వారా అది పొందుతారు. అంటే ప్రపంచంలో మనకు కనపడే వ్యతిరేకత అంతా మాయమైపోయి ప్రేమ రాహిత్యంతో, ప్రేమతో నింపబడినప్పుడు ఆ మనిషి వ్యతిరేకతను అంతా విడిచిపెట్టేసి ఈ ప్రపంచంలో తనను కోరుకున్న దాన్ని పొందగలుగుతాడు. అంటే మనిషి తన జీవితానికి ఒక అర్థం ఇవ్వాలంట. ఆ పరమార్థం అనేది ఏంటి? ఈ వ్యక్తి జీవించినంత కాలం సుఖ సౌఖ్యాలతో కోరుకున్న డబ్బుతో చెడు ముద్ర వేసుకోకుండా మంచి సందర్భాలనే, మంచి పరిస్థితులనే, మంచి గాలి, మంచి ఇంద్రధనుసు, మంచి ప్రకృతి, మంచి డబ్బు, మంచి మనుషులు, మంచి గాలివాన, ఇంద్రధనుసు, ఇలాంటి అద్భుతమైన గుణగణాలతో ప్రపంచంలోకి తన ఆలోచనలు వదిలిపెట్టినప్పుడు ఇవన్నీ తను ఆకట్టుకుంటాడు. ప్రతి విషయానికి, ప్రతి కోరికకు, మీరు ఉపయోగించే ఆ బుద్ధికి, గుణాలకు, ప్రతి దానికి ఒక అర్థం నిర్ణయించబడుతుంది. దాన్ని బట్టే మీరు ఒక మంచి ఉద్యోగం కానీ, మంచి వ్యాపారం కానీ, మంచి ఆరోగ్యాన్ని కానీ ఈ ప్రపంచం నుంచి మీరు పొందగలుగుతారు. అంటే ఏ విషయము మంచిది కాదు, చెడ్డది కాదు, మన ఆలోచనలు అలా తయారు చేస్తాయని చెప్తున్నారు. అంటే మీరు వ్యతిరేకతను వ్యక్తం చేయకుండా ప్రతి సందర్భంలోనూ ప్రేమను వ్యక్తం చేస్తూ, సంతోషాన్ని ప్రపంచంలోకి వదిలిపెడుతూ, ఆరోగ్యకరంగా ఉన్న పరిస్థితిని మీరు మీ మనసులో చూస్తూ, ప్రేమ జీవితపు ఆలోచనలను మీరు విడుదల చేస్తూ ఉంటే ఆ అద్భుతమైన జీవితాన్ని మీ సొంతం అవుతుంది. అంటే మీకోసం, ఈ ప్రపంచం కోసం, మన దేశం కోసం, ప్రపంచం కోసం ప్రేమించినప్పుడు ప్రేమ సూత్రం తాలూకు అన్ని మనల్ని హత్తుకుంటాయి అంటున్నారు. అంటే మనం ప్రేమించకుండా, thank you చెప్పకుండా, కృతజ్ఞతలు చెప్పకుండా ఏ ఉద్యోగము పొందలేము, దేన్ని కూడా పొందలేమని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏం చేయాలి? ఆ వ్యక్తి తన హృదయాన్ని సరిచేసుకోవాలి. హృదయం సరి చేసుకుంటే వ్యక్తిగత జీవితం సంస్కారవంతం అవుతుంది. వ్యక్తిగత జీవితం సంస్కారవంతమైతే అతని గృహ జీవితం క్రమబద్ధం అవుతుంది. వారి గృహ జీవితం క్రమబద్ధమైతే జాతి జీవనం సక్రమమవుతుంది. జాతి జీవనం సక్రమంగా ఉంటే ప్రపంచం శాంతి నిలయం అవుతుంది అంటున్నారు చైనా తత్వవేత్త. అంటే మన దగ్గర ఉండటానికి ప్రేమ ఉండాలి, మనం జీవించడానికి మన దగ్గర ఎక్కువగా ప్రేమ ఉండాలి, కృతజ్ఞత ఉండాలి, thank you చెప్తూ ఉండాలి. ప్రతి విషయానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మీ ఆలోచనలో కూడా మంచి ఫ్రీక్వెన్సీ ఇచ్చినప్పుడు ఆ విషయంలోకి మంచి ఫ్రీక్వెన్సీ వెళ్ళి తిరిగి మీరు కోరుకున్న దాన్ని పొందుతారు. అంటే మీ జీవితం పట్ల ఎప్పుడు కూడా మీరు ప్రేమగా స్పందిస్తూ ఉండాలి. మీతో ఇతరులు సంభాషిస్తున్నప్పుడు మీరు కేవలం ప్రేమనే విడుదల చేస్తూ ఉండాలి. వ్యతిరేకతను, వాళ్ళ పట్ల అసూయను వ్యక్తం చేయకూడదు. మీరు చూసే చూపు కూడా ప్రేమతో ఉండాలి. మీరు చేసే పని కూడా ప్రేమతో చేయాలి. ప్రతి మనిషి, ప్రతి వర్ణము, ప్రతి వస్తువు మీ ఫ్రీక్వెన్సీలోనే ఉంటాయి. ప్రేమతో మీరు చూసినప్పుడు మీకు సహకరిస్తాయి అంటున్నారు.
మీరు సంతోషంగా ఉన్నప్పుడు మీకు సంతోషంగా ఉన్న వ్యక్తులే, అటువంటి పరిస్థితులే, అటువంటి మంచి ప్రకృతి, మంచి సందర్భాలన్నీ ప్రేమతో నింపబడి ఉంటాయి. మీరు ప్రపంచంలోకి అన్నిటినీ మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారంటున్నారు. అంటే జీవితంలో యాదృచ్ఛికత అంటూ ఉండదు, అన్నీ అనుకోని ఏకకాలిక సంఘటనలే ఉంటాయి. ఎందుకంటే ప్రతి విషయానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది కనుక అదంతా జీవిత భౌతిక శాస్త్రం లాంటిది. ఈ విషయం ఎప్పుడు కూడా క్రియ రూపంలోనే ఉంటుంది. మీరు గాఢంగా ప్రేమించే ఒక విషయాన్ని మీ ప్రేమ సంకేతంగా ఎంచుకోండి. దాన్ని చూసినప్పుడు, విన్నప్పుడు మీరు ప్రేమను విడుదల చేస్తున్నారని అర్థమవుతుంది మీకు. మీరు చేసే ఏ పనికైనా సరే ముందు ప్రేమను వ్యక్తం చేస్తూ ఆ ప్రేమ శక్తి మీద మీరు ఆధారపడండి. మీరు ప్రతిరోజు చక్కగా జరుగుతుంది, ప్రతి ఒక్కరు నాకు సహకరిస్తున్నారు, ఈ ప్రకృతి పంచభూతాలు అన్నీ నాకు అనుకూలంగా ఉన్నాయి, ఇది ఎంత అద్భుతం, thank you so much అని చెప్పాలి. మీరు ఏదైనా సరే ఏ పని కావాలన్నప్పుడు ముందుగా ఆ పని పట్ల ప్రేమను వ్యక్తం చేయాలి, ఆ వస్తువు పట్ల ప్రేమను వ్యక్తం చేయాలి. ఆ ప్రేమ శక్తిని వసూలు చేసుకున్నప్పుడు అది మీకు దక్కుతుంది, అన్ని విషయాల్లోనూ సహాయంగా ఉంటుంది. ప్రేమ శక్తి మీ వ్యక్తిగత సహాయకుడు, సకల వ్యవహారాలను చూసే చక్కబెట్టే మంచి మిత్రుడు అవుతాడు అంటున్నారు. మీ మనసుని అనేక చిన్న చిన్న స్వల్ప విషయాలతో గందరగోళానికి గురి చేయొద్దు, కోపానికి గురవ్వద్దు, ఉక్రోషానికి గురవ్వద్దు, ద్వేషాన్ని రిలీజ్ చేయొద్దు అంటున్నారు. అంటే ప్రతి చిన్న విషయానికి ఇరిటేట్ అయిపోతూ ఉంటే మీ జీవితంలో అన్ని ఇరిటేట్ అయ్యే మీకు సహకరించని ఈ వ్యతిరేకత మాత్రమే వస్తుంది. ఎందుకని మీరు ఇరిటేట్ అవుతున్నారు. ఆ ప్రపంచంలోకి కోపాన్ని, ద్వేషాన్ని, అసూయను వ్యక్తం చేస్తున్నప్పుడు అలాంటి వాటినే మీరు తిరిగి పొందుతారు. ప్రేమ శక్తికి మీరు విరుద్ధంగా ప్రవర్తిస్తే, ప్రేమ లేకపోవటం ద్వారా, ప్రేమ రాహిత్యాన్ని ప్రపంచంలో పంపించడం ద్వారా ఉద్యోగాన్ని కోల్పోతారు, వ్యాపారంలో నష్టాన్ని చూస్తారు, ఇంట్లో చెడు శక్తులు ప్రవేశిస్తాయి, అనారోగ్యానికి గురవుతాయి, ప్రపంచమంతా మీకు పంచభూతాలు సమస్తం వ్యతిరేకమవుతాయి, ఆ వ్యక్తి జీవితాన్ని కోల్పోతాడు అంటున్నారు. చూడండి, ప్రేమ లేకపోతే ఎంత ప్రమాదము. ఇక్కడ ప్రేమతో సృష్టించబడ్డ మనిషి ప్రేమతోనే జీవితాంతం ఉండాలి అంటున్నారు. స్వర్గం ఎక్కడో లేదు, ఇహలోకము స్వర్గలోకం అనే ఆలోచనలు మీలోనే ఉన్నాయి. ఇక్కడ మన జీవిత కాలంలో మనం వెతుక్కోవాల్సింది ఏంటి? జీవితాంతం మిమ్మల్ని మీరు ప్రేమించటం. మీరు ఎలా జీవిస్తున్నారనేది ప్రశ్న కాదు, మీరు ఎలా ప్రేమను వ్యక్తం చేస్తున్నారు, ఆ జీవితానికి ఒక అర్థం ఇవ్వండి అంటున్నారు. మీరు ఒక శాశ్వత జీవి. మీ జీవితాన్ని అనుభవించటానికే ఇక్కడ అవసరమైనంత సమయం ఉంది, డబ్బు ఉంది, సంపదలున్నాయి, ఆహారం ఉంది, సమస్తం ఉన్నాయి ఈ దివ్యమైన భూమి మీద. మీరు అనుభవించటానికే ఇక్కడ పుట్టారు, ఏదైనా పొందటానికే ఇక్కడ మీరు జన్మించారని చెప్తుంది. అంటే ఆనందము, కృతజ్ఞత, ప్రేమ తప్ప, thank you చెప్పడం తప్ప మీ జీవితానికి అర్థం అంటూ ఉండదు. అవి కలిగి ఉన్నప్పుడు మీ జీవిత లక్ష్యం శిఖరంపై నిలబడతారు, రాజుగా రాణిగా జీవిస్తారు. ఈ అనంత జీవన కాలానికి శిశువుగా మీరు ఉంటారు. మీ జీవిత లక్ష్యం ఆనందమైనప్పుడు, మీ జీవిత లక్ష్యం ప్రేమతో నింపబడినప్పుడు మీరు కోరుకున్న ఉద్యోగాన్ని పొందుతారు. అత్యంత ఆనందాన్ని ఇచ్చేది మీరు ఇవ్వాలి. ఈ ప్రపంచంలోకి మీరు డబ్బుని, సంపదలను, ఆహారాన్ని ఇతరులకు 10% మీరు దానం చేస్తున్నప్పుడు ఎన్నో రెట్లు మీరు మళ్ళీ పొందుతారు. ఈ విశ్వంలో ఉన్న అనంత శక్తిలో మీరు ఒక భాగంగా ఉన్నారు. అందులో అద్భుతమైన జీవితాన్ని జీవించడానికి మీలోని ఆత్మ ద్వారా ప్రేమను విడుదల చేయండి. ఎందుకంటే ఈ ప్రపంచంలోకి మీరు ప్రేమతో వచ్చారు. మీరు ఎక్కడి నుంచి తీసుకెళ్లేది కూడా ప్రేమను మాత్రమే. ఈ భూమి ఉన్నంత కాలం మీరు సానుకూల దృక్పథంతో సంతోషంగా ఉంటే, మీరు ప్రేమను ప్రవహిస్తూ అంటే ప్రేమను వ్యక్తం చేస్తూ ఉంటే ఆ ప్రేమతో మీకు ఈ ప్రపంచాన్ని వెలిగిస్తారు. అప్పుడు మీరేది కోరుకున్నా, దేన్ని ప్రేమించినా, ఏ వస్తువు కావాలన్నా మీరు అందమైన కలల కన్నా ప్రతిదీ కూడా మీ వెంటే వస్తుంది అని అంటున్నారు. డియర్ ఫ్రెండ్స్, మీరు ఇవ్వగలిగినంత ఇవ్వండి, ప్రేమను ఇవ్వండి, thank you చెప్పండి, కృతజ్ఞత చెప్పండి, కృతజ్ఞత కలిగి ఉండండి. ఎవరి పట్ల కృతజ్ఞతగా ఉండాలి? మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల పట్ల, మనం చేస్తున్న ఉద్యోగం పట్ల, మనం కలిగి ఉన్న డబ్బు పట్ల, మనం కలిగి ఉన్న ఇల్లు పట్ల, కారు పట్ల, బైక్ పట్ల, వస్తువుల పట్ల, మనం పొందుతున్న ఆహారం పట్ల, ఈ ప్రకృతి పంచభూతాలు మనకు సహకరిస్తున్నాయి వాటి పట్ల, అనంత విశ్వశక్తి పట్ల, దేవుని పట్ల, అన్నిటి పట్ల, అందరి పట్ల కృతజ్ఞతగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఎక్కువగా ఆరోగ్యవంతుడిగా ఉంటాడు, దేనికి ఇబ్బంది పడడు, ప్రతిదీ సులభంగా అతను పొందుతాడు, ఆమె పొందుతారు అంటున్నారు. అంటే మనమే కారణం. అంటే మీరు ప్రేమను పంచినప్పుడల్లా మీ ఆనందాన్ని రెట్టింపు పొందుతారు, మీరు తీసుకోలేనంత ఎక్కువ అందుకుంటారు. అయితే మీరు అపరిమితమైన ప్రేమను అందుకోగలరు. ఆ శక్తి మీలోనే ఉంది. మీ శక్తికి మీరు ప్రేమను చూపించినప్పుడు ఇక్కడ మీరు కావాల్సిన దాన్ని పొందాలంటే ఒక కొండ శిఖరం పైకి వెళ్ళి అనంత విశ్వశక్తిలోకి చేతుల పైకెత్తి, ఓ మహోన్నతమైన విశ్వ మేధస్సు, ఇంత గొప్ప జీవితాన్ని ఇచ్చావు, డబ్బు, సంపదలు, కోరుకున్న ఉద్యోగం, కోరుకున్న వ్యాపారం, ఆరోగ్యం, ఇక్కడ అనుభవించడానికి నాకు కావలసిన ఆహారం అన్ని సమస్తం ఇచ్చావు, నీకు నా ప్రణామాలు, thank you so much అని నిరంతరం కృతజ్ఞతలు 108 సార్లు రోజుకు చెప్తూ ఉంటే, సైంటిస్ట్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ తను ప్రతిరోజు 108 సార్లు కృతజ్ఞతలు చెప్పడం ద్వారానే అంత పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ప్రపంచం నాకు దాసోహమైంది, నేను ఏది కనిపెట్టాలన్నా సులభంగా కనిపెట్టగలుగుతున్నాను, అందుకు కారణం నేను చెప్తున్న కృతజ్ఞతలు. ఆ కృతజ్ఞతలు విశ్వశక్తిలోకి వెళ్ళి ఈ ప్రపంచాన్ని, ఈ మనుషుల్ని, డబ్బుని, సంపదలని, నేను చేస్తున్న ఆ ప్రయోగాలు సక్సెస్ అవటానికి, ఈజీగా పేరు రావటానికి కారణమయ్యాయని ఆయన ప్రకటించారు. అంటే కృతజ్ఞత, ప్రేమ, ఈ thank you చెప్పటాలు ఒక మంచి ఆయుధాలు. అంటే శాంతిని నింపే ఆయుధాలు, తిరిగి మనం ప్రతి దాన్ని ఆకర్షించే ఆయుధాలు. అంటే మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ కావచ్చు, మీరు కోరుకున్న వ్యక్తి కావచ్చు, ప్రేమించిన వ్యక్తి కావచ్చు, కోరుకున్న డబ్బు కావచ్చు, కోరుకున్న ఇల్లు కావచ్చు, కోరుకున్న నగలు కావచ్చు, అప్పులు తీర్చడానికే కావచ్చు, సమస్తం మీకు అనుకూలంగా మారిపోయి మీ కష్టాలన్నీ మాయమైపోయి యవ్వనంగా ఉంటూ ఎంతో అద్భుతమైన జీవితాన్ని పొందుతారని చెప్తున్నారు ప్రముఖులంతా కూడా. ఇది అనుభవించిన వాళ్ళు, పొందిన వాళ్ళు. కాబట్టి మనం ఈ ప్రపంచంలోకి ఏమి ఇవ్వాలి? ప్రేమ, కృతజ్ఞత, thank you. దాని ద్వారా ఏది కష్టపడకుండా, ఎక్కువ స్ట్రెస్ గురవకుండా సులభంగా అన్ని మీ వద్దకే వస్తాయంటున్నారు. మనం పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం, 1-to-1 classes. ఏ ఒక్కరూ కూడా ఏ సమస్యతో బాధపడకుండా దానికి సొల్యూషన్ ఎట్లా ఇవ్వాలి. మీరు ఏ సమస్య చెప్పుకోలేనంత సమస్య అయినా సరే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో అనంత విశ్వశక్తి ద్వారా సొల్యూషన్ ఉంటుంది, ప్రతి దానికి మార్గం ఉంటుంది. మీ జీవితాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దుకోవటానికి, మీకు మ్యారేజ్ కోసమా, అప్పులు తీర్చుకోవటం కోసమా, జాబ్ కోసమా, కోరుకున్న జాబ్ కోసమా, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ కోసమా, అందమైన హౌస్ కోసమా, what ever it is, దేనికైనా సరే మీరు పర్సనల్ క్లాసెస్ అటెండ్ అయినప్పుడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో మీరు కాంటాక్ట్ చేసి ముందుగానే బుక్ చేసుకోవాలి. ఏ సమస్యకైనా మనం పర్సనల్ క్లాస్ చెప్పడం జరుగుతుంది. డైరెక్ట్ గా రాగలిగిన వాళ్ళు రావచ్చు. వాట్సాప్ వీడియో కాల్ ద్వారా ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఆన్లైన్ క్లాసెస్ మనం కండక్ట్ చేస్తాం. స్పెషల్ క్లాసెస్ 1-to-1. ముందుగా ఈ క్రింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో అపాయింట్మెంట్ తీసుకుని ముందే బుక్ చేసుకోవాలి. Thank you, thank you, thank you so.